హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం చెప్తున్నాను మీ Cecilia Vlogs. ఈ రోజు మనం గాడ్స్ ఓన్ కంట్రీ అంటేనే అందమైన కేరళలోని కోచిన్ అతి ముఖ్యమైన టూరిస్టులను ఆకర్షించే పదకొండు అద్భుతమైన ప్రదేశాన్ని చూసేద్దాం. మీరు ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఒకటి Fort Kochi. Fort Cochin English, Dutch, Portuguese శైలిలో నిర్మితమైన ఫోర్ట్ కోచిన్ ఇది కోచిన్ చరిత్రకి ఒక అద్భుత నిదర్శనం. మీరు చరిత్ర ప్రేమికులు అయితే ఇది తప్పనిసరిగా చూడాల్సిన ప్రదేశం. రెండు Chinese fishing nets, China fishing నెట్లు. ఈ పద్నాలుగవ శతాబ్దానికి చెందిన చేపల వేట పద్ధతి ఇప్పటికీ కోచిన్ తీరాన్ని అలంకరిస్తోంది. ఇది కేవలం చూడడానికి గొప్పగా ఉండే ప్రకృతి సోయగమే కాక చరిత్రలోకి ఒక జ్ఞాపిక. మూడు మక్కంచెర్రీ ప్యాలెస్, మట్టాంచెర్రీ ప్యాలెస్. పోర్చుగీసులు నిర్మించిన ఈ ప్యాలెస్ ఇప్పుడు కోచిన్ రాజవంశ చరిత్రను చూపించే మ్యూజియంగా ఉంది. మ్యూరల్ పెయింటింగ్స్ మరి రాజ కుటుంబపు స్మృతులు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. నాలుగు జూ టౌన్, జ్యూ టౌన్. ఇది కోచిన్లో ఒక విశిష్టమైన యూదుల వీధి. ఇక్కడ పురాతన యూదుల ఆలయం, స్మృతులు, ఇంకా యాంటిక్ షాప్స్ ఉన్నాయి. ఒక ప్రత్యేకమైన అనుభూతి. ఐదు Marine Drive, Marine Drive. Back water తీరాన సాగే మరీన్ డ్రైవ్ సాయంత్రం సూర్యాస్తమయం చూసేందుకు ఇదే బెస్ట్ ప్లేస్. కుటుంబం లేదా ఫ్రెండ్స్తో షార్ట్ వాక్కి పర్ఫెక్ట్. ఆరు Saint Francis Church, Saint Francis Church. ఇది భారతదేశంలోనే మొట్టమొదటి యూరోపియన్ చర్చ్. వాస్కోడగామా అంతిమ విశ్రాంతి తీసుకున్న ప్రదేశం ఇది. Seven Kerala folklore museum. Kerala సంస్కృతిని ఆస్వాదించాలనుకుంటే ఈ మ్యూజియం తప్పనిసరి. నాలుగు వేలుకి పైగా ప్రదర్శన వస్తువులు, కళారూపాలు ఇక్కడ కనిపిస్తాయి. ఎనిమిది Lulu mall Kochi, Lulu mall. ఇండియాలో అతిపెద్ద shopping mall. Branded items, food court, cinema, one stop entertainment centre. తొమ్మిది Willingdon Island, Willingdon Island. Cochin port మరియు ఓడరవాణాకు కేంద్రంగా ఉండే ఈ దీవి నీటి మాధుర్యం ఆస్వాదించడానికి బెస్ట్ ప్లేస్. పది పర్దేశీ సినగాగ్, పరదేశీ సీనగాగ్. యూదుల ఆధ్యాత్మిక ప్రదేశం. ఇది ఒకటి ఐదు ఆరు ఎనిమిదిలో నిర్మించబడింది. అరుదైన చైనా టైల్స్, పురాతన గ్రంథాలయంతో ఇది చరిత్ర ప్రేమికుల పంధా.
పదకొండు చేరాయి బీచ్, చెరే బీచ్. శుభ్రమైన బీచ్, శాంతమైన వాతావరణం. ఫ్యామిలీతో క్వాలిటీ టైం గడపడానికి ఇది బెస్ట్. అవుట్రో. ఇవి కోచిన్లోని అత్యుత్తమ పదకొండు ప్రదేశాలు. మీరు కోచిన్కు వెళ్ళబోతున్నారంటే ఈ ప్లేసెస్ తప్పకుండా మీ లిస్ట్లో ఉండాలి. మరిన్ని ప్రయాణ విశేషాలకు తెలుగు మరియు ఇంగ్లీష్లో వ్లాగ్స్ కోసం Cecilia Vlogs subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక కొత్త ప్రదేశంతో త్వరలో కలుద్దాం. జై హింద్. హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం చెప్తున్నాను మీ Cecilia Vlogs. ఈ రోజు మనం గాడ్స్ ఓన్ కంట్రీ అంటేనే అందమైన కేరళలోని కోచిన్ అతి ముఖ్యమైన టూరిస్టులను ఆకర్షించే పదకొండు అద్భుతమైన ప్రదేశాల్ని చూసేద్దాం. మీరు ఒక ట్రిప్ ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో మీ